కలెక్టర్ కార్యాలయంలోని సెంటినరీ హాల్లో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం అధికారులు నిర్వహించారు. సమావేశానికి దిశ కమిటీ చైర్మన్ ఎంపీ బైరెడ్డి శబరి హాజరయ్యారు. కర్నూలు ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ శబరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల కింద మంజూరు చేసిన పనులను సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు కేటాయించిన నిధులను పూర్తి స్థాయిలో వినియోగించుకోకపోవడంతో వందల కోట్ల నిధులు వెనక్కి వెళ్లిపోవడం బాధాకరమన్నారు. కేంద్రం నుంచి విడుదలైన ప్రతి రూపాయి సక్రమంగా సద్వినియోగం చేసుకుని జిల్లా ప్రజలకు మేలు చేసేలా అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి నంద్యాల జిల్లాను రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలన్నారు. విద్యాశాఖలో మరమ్మతులకు గురైన భవన నిర్మాణాల కోసం మంజూరైన నిధులను వినియోగించుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నంద్యాల మేడం గారికి జిల్లా పరిషత్ తరఫున, కలెక్టర్ గారి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంపీ మేడం గారికి డిపిఓ మేడం గారు పుష్పగుచ్చంతో స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయురాలు శ్రీమతి రాజకుమారి గని పుష్పగుచ్చంతో స్వాగతం తెలియజేస్తారు. అలాగే కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి చిన్న పవన్ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ వారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా సిఇఓ సార్ని కోరుతున్నాను. వారికి డిపిఓ తెలియజేస్తూ సిఇఓ గారిని పుష్పగుచ్చంతో స్వాగతం తెలియజేయాల్సింది కోరుతున్నాను. సుస్వాగతం తెలియజేస్తున్నాం. మన గౌరవ
గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి, గౌరవ చిన్న పవన్ కుమార్ గారికి, డిప్యూటీ సిఇఓ గారు, డిస్ట్రిక్ట్ లెవెల్ దిశ కమిటీ సభ్యులు ఇద్దరు హాజరయ్యారు, వారిని కూడా పిలవండి. వాటి ఆబ్జెక్టివ్స్ ని వివరిస్తూ ప్రోగ్రెస్ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు ఎంపీ గారు వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే గౌరవ కలెక్టర్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నమస్కారం. అట్లాగే విచ్చేసినటువంటి అధికారులు, వ్యవసాయ శాఖ అమలు చేసేటువంటి వివిధ పథకాల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు, ముఖ్యంగా మనకి సాయిల్ హెల్త్ స్కీమ్ ఒకటి క్షీణించిపోతూ ఉంది, ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది, అట్లాగే భూసారం కూడా తగ్గిపోతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర మనకి జనుము ఈ మూడు పంటలకు సంబంధించిన విత్తనాలని తొలకరి వర్షాలు పడటానికి ముందుగానే రైతు ఆ పంటలు విత్తి మరి భూమిలో కలయి ఉంది. తద్వారా రసాయనిక ఎరువుల యొక్క వాడకాన్ని తగ్గించడానికి.
రాజశేఖర్ రెడ్డి గారికి, అలాగే జిల్లా దిశ కమిటీ సభ్యులు, హాజరైన అధికారులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈ సమావేశంలో మనము కేంద్ర ప్రభుత్వం అన్ని శాఖల ద్వారా అమలు చేస్తున్న అనేక పథకాల గురించి చర్చించడం జరుగుతుంది. ఆ పథకం యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, మన జిల్లాలో ఏ విధంగా ఈ పథకం అమలు జరుగుతుంది, ఇంకా ఏమన్నా మనకి సపోర్ట్ కావాల్సింది ఉందా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అన్న విషయం ఇక్కడ జిల్లా అధికారులు రివ్యూలో తెలియజేస్తే, ఫర్దర్ ఎనీ సపోర్ట్ లేదంటే ఎనీ క్లారిఫికేషన్ ఏమన్నా ఏమి ఇచ్చినా కూడా గౌరవ ఎంపీ మ్యామ్ అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెవెల్కి తీసుకువెళ్ళి మన జిల్లాకి ఎంత సపోర్ట్ అవసరమో అంతవరకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని స్కీమ్స్లో మనకి టార్గెట్స్ ఉంటాయి, కానీ టార్గెట్స్కి మించిన పాపులేషన్ ఉండొచ్చు, లేదు అంటే హౌస్ హోల్డ్స్ మన జిల్లాలో ఉండొచ్చు. సో అడిషనల్ టార్గెట్ ఎక్కడన్నా మనకు అవసరం ఉన్నా కూడా, for example P M Janman first phase లో మనకు ఐదు వందల ఇరవై ఏడు హౌసెస్ వచ్చినాయి, అవన్నీ మనం కన్స్ట్రక్షన్ టేకప్ చేస్తూ ఉన్నాం. అక్కడ అడిషనల్ సపోర్ట్ హౌసింగ్ మనకు అవసరం, అటువంటివి కూడా మ్యామ్ దృష్టికి తీసుకురావాలి. ఎక్కడైనా అడిషనల్ టార్గెట్ అవసరం ఉన్నా కూడా వెంటనే మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఎస్కలేట్ చేయడానికి అవుతుంది. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయంతో చేస్తున్న అభివృద్ధిని అధికారులు వివరి వివరించాలి. సుమారుగా మనం ఎనభై రెండు కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ని ఈరోజు చర్చించబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి అధికారి పిలిచిన వెంటనే స్కీమ్ ఏంటి, స్కీమ్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, రెండు మూడు లైన్స్ లో ఆబ్జెక్టివ్ గురించి ఖచ్చితంగా తెలియజేయాలి. ఎందుకంటే ఇది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి ఈ స్కీమ్ యొక్క ఆబ్జెక్టివ్. తర్వాత ఆ ప్రోగ్రెస్ మన జిల్లాలో ఏ విధంగా ఉంది అన్నది తెలియజేస్తూ ఫర్దర్ సపోర్ట్ ఏమి అవసరం తెలియజేయండి. గౌరవ ఎంపీ మాము తర్వాత చైర్పర్సన్ గారు మాట్లాడిన తర్వాత రివ్యూ అన్నది స్టార్ట్ అవుతుంది.
ఏమన్నా చెప్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.